Welcome to D Y News.
అధికారుల అండదండలతో రెచ్చిపోతున్న కబ్జాకోర్ వినయ్ బాబు పేరుకు రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఖాళీ జాగా కనిపిస్తే కబ్జా. భూ నిర్వాసితులు ప్రశ్నిస్తే పోలీసుల అండదండలతో, రాజకీయ నాయకుల అండదండలతో, గూండాలతో దాడి. హైదరాబాద్ ప్రాంతంలో గల గుట్టల బేగంపేట్ మాదాపూర్ ప్రాంతానికి చెందిన ఏ లక్ష్మయ్య అభూమియా దగ్గర తీసుకున్న స్థలం పన్నెండు సంవత్సరాల క్రితం తీసుకుని చిన్న షట్టర్లు వేసుకుని కిరాయికి ఇచ్చుకున్నాడు. ఇది గమనించిన వినయ్ బాబు తన గుండాలతో వచ్చి ఒక రాత్రి షాపులన్నింటినీ ధ్వంసం చేయగా ఈ విషయమై స్థానిక కమిషనర్ ఆఫ్ పోలీసుకు లక్ష్మయ్య ఫిర్యాదు చేశాడు. చేసిన పిదప విచారణ చేపట్టిన పోలీసులు వినయ్ బాబుపై ఎనిమిది వందల నలభై రెండు వేల ఇరవై మూడు పలు సెక్షన్లపై కేసు నమోదు చేశారు. అయినా వినయ్ బాబులో మార్పు రాలేదు. మరోసారి వచ్చి దాడి చేయగా మాదాపూర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసుకు తెలియజేశారు. అప్పుడు ఎఫ్ఐఆర్ చేయటం జరిగిందని, అయినా కూడా వినయ్ బాబులో మార్పు రాలేదని, తనను ఎన్నోసార్లు చంపుతానని బెదిరించాడని, జాగా వదిలి హైదరాబాద్ వదిలి పారిపోవాలని తనకు చాలాసార్లు హెచ్చరికలు జారీ చేసినా, ఎన్నిసార్లు పోలీస్ ఆఫీసర్లకు నేను ఫిర్యాదు చేసినా పోలీసులు తూతూ మంత్రంగా వినయ్ బాబును పిలిచి మందలించి వదిలిపెట్టడం తప్ప ఇంతవరకు అతని మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదని, తనకు ప్రాణభయం ఉందని లక్ష్మయ్య మీడియా ముందు వాపోయారు. తాజాగా నిన్న రాత్రి వినయ్ బాబు తన గూండాలతో వచ్చి జేసీబీ సహాయంతో షాపులు అన్నింటినీ ధ్వంసం చేయగా లక్ష్మయ్య తన కుటుంబంతో మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేయగా ఫిర్యాదు తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. ఎన్నిసార్లు దాడి చేసినా, షాపులు పలుమార్లు ధ్వంసం చేసినా ఈ కబ్జాగారు వినయ్ బాబును ఎవరూ కాపాడుతున్నట్లు అని ఇతని వెనుక రాజకీయ నాయకులు అండదండలతో పాటు కొంతమంది పోలీసుల అండదండలతో అతను రెచ్చిపోతున్నాడని, ఈ విషయమే ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకెళ్లాలని అతను డెమోక్రసీకి తన ఆవేదన వెలుబుచ్చారు. తనకు తన కుటుంబానికి న్యాయం జరగకపోతే కుటుంబంతో సహా ఆత్మ ఆత్మహత్యకు పాల్పడతారని లక్ష్మయ్య ఏడుస్తూ మీడియాకు వివరించారు. ఏది ఏమైనప్పటికీ వినయ్ బాబు విషయంలో పోలీసు ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారని స్థానిక ప్రజలు చర్చించుకుంటున్నారు.